ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఏదో విధంగా విజయం సాధించకపోతే తెలుగుదేశం చరిత్ర ముగుస్తుందని చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గుర్తించారు. వారికి మద్దతుగా నిలబడే పచ్చ మీడియా కూడా గుర్తించింది, ఆ సామాజిక వర్గం కూడా గుర్తించింది. అందువల్లనే వారు తీవ్రాతి తీవ్రమైన యుద్ధం చేయటానికి సిద్ధం అవుతున్నారు, అనేక వ్యూహాలను రూపొందిస్తున్నారు. అందుకోసం ముఖ్యంగా రెండంచెల వ్యూహం పేరుతోటి వ్యూహాన్ని రచిస్తున్నారు. కూటమిలో బలాన్ని పెంచుకోవడం అంటే వీలున్నన్ని పార్టీలను తనలో చేర్చుకోవటము, అలాగే రెండు వైసీపీ ఓటు బ్యాంకును చేర్చడం. ఈ రెండంచెల వ్యూహాన్ని నిజానికి వ్యూహం అన్న కంటే ఈ చాలా కాలంగా టీడీపీ పెద్దలు వ్యూహం పేరుతో అమలు చేస్తున్నారు. కానీ ఇదో అనైతిక ఎత్తుగడ, దిగజారుడు విధానం అని కూడా విమర్శించవచ్చు. చంద్రబాబు ఆశించే పొత్తులకు సైద్ధాంతిక ప్రాతిపదిక అవసరం లేదు, భావజాల సారూప్యత గురించి చింత లేదు, తనకు ఐడియాలజీ లేదని ఆయనే ప్రకటించుకున్నారు. కమ్యూనిజం అనేది లేదని, టూరిజం మాత్రమే ఉన్న ఏకైక ఇజం అని ఆయన గతంలోనే దివ్య సందేశాన్ని ఇచ్చారు. అయినా కానీ కమ్యూనిస్టులలో కొందరు ఎర్ర జెండాలు చంద్రబాబుకు వింజామరలుగా ఉపయోగించడానికి ఏమాత్రం వెనుకాడటం లేదు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఇదేమి సంబంధమో సామాన్యులకు తెలియదు. మనం చూస్తే చంద్రబాబు రథ గజ తురగ పదాతి దళాల్లో కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ చౌదరి ఉన్నాడు, బీజేపీ నా అధ్యక్షురాలు పురంధేశ్వరి ఉన్నది, బిజ బీజేపీ సుజనా చౌదరి ఉన్నాడు, అలాగే బీజేపీలో ఉండే సీఎం రమేష్ ఉన్నాడు, అలాగే బీజేపీలో సత్యకుమార్ అనే నాయకుడు కూడా ఉన్నారు. వీరందరూ కూడా పరోక్షంగా చంద్రబాబు ప్రయోజనాలను కాపాడటానికే ఉన్నారు. అలాగే కాంగ్రెస్ లో రేణుకా చౌదరి గురించి వేరుగా చెప్పనక్కర్లేదు. సిపిఐలో నారాయణ, ఆయన నారాయణ చౌదరి అని అనొచ్చు. అలాగే మీడియాలో ఉన్న విషయాలు ఇక మనం రామోజీ, చంద్ర రాధాకృష్ణ, వెంకటకృష్ణ, టీవీ నాయుడు ఇలాంటి వారు చాలా మంది ఉన్నారు. వీరందరూ అలాగే విశ్లేషకులు కూడా చాలా మంది ఆయన ప్రయోజనాలను కాపాడటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఆయనకు ఏ పార్టీలో ఉన్నా చంద్రబాబు మేలును కోరేవారు పవన్ కళ్యాణ్ చెప్పుకోవచ్చు. ఆయన బహిరంగంగానే చంద్రబాబును గురించి కలుస్తాడు. ఇక రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు పట్ల తనకున్న అభిమానాన్ని దాచుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించాడు. అలాగే కాంగ్రెస్ లో ఇప్పుడు తులసిరెడ్డి ఉన్నారు, ఇప్పుడు తాజాగా షర్మిల కూడా ఉన్నారు. తన మను బాబు తన మనుషులను అన్ని పార్టీల్లో పెట్టుకొని తన ప్రయోజనాలను కాపాడుకుంటాడన్న విషయం మనకు తెలిసిందే. తనకు ఐడియాలజీ లేవని చంద్రబాబే చెప్పుకుంటాడు. అయినా వీరందరినీ తనకు తన ప్రయోజనాలను కాపాడే విధంగా తీర్చిదిద్దడానికి ఆయన ఏ మాత్ర వేస్తున్నాడో, ఏ మందు ఉపయోగిస్తున్నాడో మనకు తెలియదు.
కోస్తా జిల్లాలో ఒక బలమైన సామాజికంగా వర్గం ఉన్న కాపులు చంద్రబాబుకు నిజానికి సహజ శత్రువులు. ఈ వ్యతిరేక ప్రవాహం తనను రాజకీయంగా ముంచేయకుండా ఉండటానికి పవన్ కళ్యాణ్ ద్వారా ఒక డైవర్షన్ స్కీమును తయారు చేసుకున్నాడు చంద్రబాబు. తన అవసరాన్ని బట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండేందుకు చీల్చడం కోసము ఈ డైవర్షన్ స్కీమును ఆయన ఉపయోగిస్తాడు. ఆయన ఏర్పాటు చేసుకున్న పార్టీయే కనుక తెలుగుదేశం పొత్తు కోసం నిలబడే తొలి పార్టీ జనసేన, అది ఒక్కటే సరిపోదు. అందువల్ల బీజేపీని కూడా తనతో రప్పించటానికి, చంద్రబాబుతో దోస్తి నెలకొల్పడానికి పవన్ కళ్యాణ్ నానా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏ విధంగానైనా బీజేపీని ఒప్పిస్తానని కూడా చెప్తున్నాడు. చంద్రబాబు ఆకాంక్షల మేరకే పురంధేశ్వరి అభిలషిస్తున్నట్టుగా బీజేపీతో కూడా పొత్తు కుదిరితే అంతటితో ప్రత్యక్ష పొత్తుల వ్యవహారం కొలిక్కి వచ్చింది. అంటే రహస్యంగా పొత్తులు ఇంకా వేరే ఉంటాయి, ప్రత్యక్ష పొత్తులు జనసేన, టీడీపీ, జనసేన, బీజేపీ. ఇక పరోక్ష పొత్తుల కార్యక్రమానికి చాలా కాలంగా టీడీపీ ప్రయత్నం చేస్తున్నది. బీజేపీ ఉన్న కూటమిలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు చేరే అవకాశం ఉండదు కనుక వీరికి అధికార పార్టీ ఓట్లు చీల్చేందుకు ఉపయోగించుకోవాలని రెండవ వ్యూహం, అంటే సాగు తెలివితో టీడీపీ ప్లాన్ రూపొందించుకున్నది. కాంగ్రెస్ పార్టీకి కొంతకాలంగా వ్యూహకర్తగా ఉన్న సునీల్ కనుగోలు సహకారాన్ని కూడా చంద్రబాబు తీసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. సునీల్ కూడా చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వారే కావటం గమనార్హం. కాంగ్రెస్ అధిష్టానంతో చంద్రబాబు మైత్రి బంధం ఈనాటిది కాదు, గడిచిన పుష్కర కాలంగా అది బలపడుతూనే ఉన్నది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును మొగ్గలోనే తుంచివేయటం కోసం కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ఉమ్మడి ప్రణాళికను రూపొందించాయి. ఉమ్మడిగా ఆయనపై కేసులు వేశాయి. ఆయనపై సిబిఐ దర్యాప్తుకు ఆదేశించిన న్యాయమూర్తికి పదవీ విరమణ అనంతరం మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గా నియమించారు. జాతీయ స్థాయిలో చిక్కి చెల్యావశిష్టమైన స్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు కల్పించిన వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును ఆయన మరణానంతరం ఎఫ్ఐఆర్ లో ముద్దాయిగా చేర్చి కాంగ్రెస్ హైకమాండ్ దారుణమైన కృతజ్ఞతకు, నమ్మక ద్రోహానికి పాల్పడింది. చంద్రబాబు సలహా సంప్రదింపులు కూడా ఈ వంచన వెనుక ఉన్నాయని అప్పట్లో ప్రచారం జరిగింది. అది నిజం కూడా కావచ్చు. తెలంగాణ కాంగ్రెస్ లో షర్మిలకు భాగస్వామ్యం కల్పించడానికి రేవంత్ రెడ్డి వ్యతిరేకించడం, ఆమె ఇడుపులపాయ విజయవాడ పర్యటన పర్యటనకు సీఎం రమేష్ ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేయడం, పులివెందులలో తెలుగుదేశం అభ్యర్థిగా పోటీలో ఉండే బీటెక్ రవి కడప ఎయిర్పోర్ట్ లో బ్రదర్ అనిల్ తో రాజకీయ చర్చలు జరపడం, ఇవన్నీ చంద్రబాబు పాత్రను నిర్ధారిస్తున్నాయి. అడ్రస్ గల్లంతైన కాంగ్రెస్ పార్టీకి ఆశ్రయం కల్పించడం కోసం చంద్రబాబు ఎందుకు తాపత్రయపడుతున్నట్టు, కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత వైసీపీ ఓట్లను చీల్చకపోతుందా అన్న ఆశ, కుళ్ళి కంపు కొడుతున్న పాతకాలపు రాజకీయ చతురత ఇది అని పరిశీలకులు చెప్తున్నారు. ఏపీ ప్రజల ఆకాంక్షలను భిన్నంగా రాష్ట్ర విభజన చేసిన కాంగ్రెస్ పార్టీని హామీ మేరకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఎగవేసిన బీజేపీని కుడి ఎడమలు నిలబెట్టుకుని అధికార పార్టీపై యుద్ధం చే చేయాలనుకోవటం ఒక దిక్కుమాలిన ఆలోచన అనే విమర్శలు కూడా వస్తున్నాయి. మెదడు పూర్తిగా పాడైతే తప్ప ఈ తరహా ఆలోచనలు ఎవరు చేయలేరు. నెగటివ్ ఓటును చీల్చాలంటే ఒక అర్థం ఉంటుంది, పాజిటివ్ ఓటును ఎలా చీల్చగలుగుతారు? జగన్మోహన్ రెడ్డికి ఉన్న యాభై ఎనిమిది శాతం పాజిటివ్ ఓటును చీల్చడం వీరి వల్ల అవుతుందా? అది ప్రభుత్వం పట్ల అభిమానంతో వేసే ఓటు కదా, మరో పార్టీకి ఎట్లా పంచుకుంటారు? అది పక్కన పెడితే జగన్ ప్రభుత్వం దేశం ముందు ఒక కొత్త ఎజెండా తీసుకువచ్చింది. మెజారిటీ ప్రజలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలతో పాటు అగ్రవర్ణాలలోని పేదలందరికీ సాధికారిత సంతరించుకోవటమే ఆ ఎజెండా. ఈ సరికొత్త నమూనా ఇప్పుడు ప్రపంచంలోని అభ్యుదయ శక్తుల దృష్టిని ఆకర్షిస్తున్నది. రాష్ట్రంలోని బహుజనులంతా జగన్ పార్టీ గొడుగు కిందకు సమీకృతమవుతున్నారు. పాచిపోయిన వ్యూహాలతో, ఊకదప్పుడు హామీలతో వారిని చీల్చడం అనేది సాధ్యం కాదు. అందుకనే సాధికార యాత్రలకు జనం వెల్లువెత్తు వెల్లువెత్తుతున్నారన్న విషయము అందరూ గమనిస్తున్నారు. నిజానికి అభివృద్ధిని కూడా పరిగెత్తిస్తున్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన దక్షత పట్ల కూడా ప్రజలలో, అంటే బడుగు బలహీన వర్గాల ప్రజల్లో కూడా కాకుండా వేరే వారి వారిలో కూడా ఒక సానుకూల దృక్పథం ఏర్పడుతున్నది. ఏకకాలంలో నాలుగు ఓడరేవులు శరవేగంగా పూర్తవుతున్నాయి. పది ఫిషింగ్ హార్బర్లు రూపుదిద్దుకుంటున్నాయి. వికే విశాఖ సమీపంలో గ్రీన్ సాల్ట్ గ్రీన్ ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురంలో పనులు జరుగుతున్నాయి. పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం అవుతున్నాయి. పదమూడు కొత్త జిల్లాలు ఏర్పాటయ్యాయి. ప్రతి పల్లె ఒక మినీ రాజధానిగా మారింది. గ్రామ సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, విలేజ్ క్లినిక్లు వగైరా వేలాది కొత్త భవనాలతో గ్రామసీమలు కలకలలాడుతున్నాయి. పేద బిడ్డలకు అధునాతమైన బడులు అందుబాటులోకి వచ్చాయి. ఇంటి ముందటే ఆధునిక వైద్యం లభిస్తున్నది. ఇటువంటి మార్పులను ఎల్లో మీడియా డార్లింగ్ విజనరీ కలలో కూడా ఊహించలేదు. ఎవరో తెలుసు కదా, చంద్రబాబు. అందుకే కలవరపడుతున్నారు, తాటాకు చప్పుళ్ళు చేస్తున్నారు. ఐదు వేల మంది యువకులకు శిక్షణ ఇచ్చి ఒక మౌత్ పబ్లిసిటీ వింగ్, మూతి ప్రచారంగా ఏర్పాటు చేసి జనంలోకి వదిలారు. రాబిన్ శర్మ టీంతో పాటు ఒక రిటైర్డ్ డిఐజీ ఈ వింగ్ను పర్యవేక్షిస్తున్నారు. నలుగురు కూడిన ప్రతి చోటకు ఈ మూతి ప్రచారంగా వాళ్ళు చేరుకుంటారు. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గాలి వీస్తున్నదని అన్ని చోట్ల ఓడిపోతారని చెప్తారు. ఎన్నికలు అయ్యేంత వరకు వీరికి అదే పని. అయితే ఈ ఈ ప్రచారంగా మాట వినేవాళ్ళు ఎవరు? తమకు నేరుగా అందుతున్న డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా అందుతున్న నిధులను ఆస్వాదిస్తూ అనుభవిస్తున్న వారు ఈ ప్రచారాన్ని నమ్ముతారా అంటే నమ్మరని చెప్పాల్సి ఉంటుంది.